నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ వాగ్దానం వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వారిని విస్తరింపజేయును గాక. ఆమేన్. చూడండి, మనం ప్రతిరోజు ఆయన మాటలు వింటున్నాం, ఆయన ధ్యానం చేస్తున్నాం. ఆయన మాటలను తీసుకొని ఒక మంచి తీర్మానంలోకి వచ్చినప్పుడు ఈ వాక్యం నీ హృదయంలో కార్యసిద్ధి కలుగజేస్తాడు, గొప్ప కార్యములు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. వాక్యం నీ హృదయంలో ఉంటే, వాక్యం నీ ఇంట్లో ఉంటే నువ్వు వెలిగించబడతావు, దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. అనేకులకు ప్రయోజనకరంగా ప్రభు నిన్ను మార్చబోతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై ఒకటో వచనం. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆశ పెట్టుకొని ఉన్నాను ఈ భక్తుడు అంటున్నాడు. ఈ భక్తుని ఆశ చూడండి ఎంత చక్కగా ఉందో. వాక్యం అంటే ఆశ అంట. నీ వాక్యం లేక నా ప్రాణం చాలా సొమ్మసిల్లిపోయాను, ఆ వాక్యం మీద నేను దిగులు పెట్టుకున్నానయ్యా అంటున్నాడు. ఈరోజు నీ ఆశ ఏమిటి? చాలా మందికి శారీస్ అంటే ఇష్టం. అవి కట్టుకోవాలి, ఇవి కట్టుకోవాలి, అవి తెచ్చుకోవాలి, ఇవి తెచ్చుకోవాలా. ఆశలకు హద్దు ఉండదండి. ఆశలకు ఇంకా అంతుండదు. ఈ ఆశలు ఇంకా హద్దు లేకుండా ఆశలు లోపల పెంచుకుంటూనే ఉంటాం. కానీ నీ ఆశ ఏమై ఉండాలంటే దేవుని వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకున్నప్పుడు నీ ఆశ భంగము కానేరదు. ఈ ఆశ ఎప్పుడైతే నువ్వు దేవుని వాక్యం మీద ఆశ కలిగి ఉంటావో అప్పుడు నీ ప్రాణం తృప్తిపరచబడుతుంది, నీ ప్రాణానికి సేద తీర్చబడుతుంది. చాలా విషయాలు చాలా కుటుంబాల్లో ఈ ఆశలు వారంతకు ఆశించుకొని అవి తీసుకోవాలి, ఇవి తీసుకోవాలని చాలా చీకట్లో పడిపోతున్నారు, చాలా అవిశ్వాసంలో పడిపోతున్నారు. మాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదని చాలా కృంగిపోతున్నారండి. కానీ ఎప్పుడైతే నువ్వు వాక్యం మీద ఆశ పెట్టుకుంటావో ఈ వాక్యం నీ కుటుంబంలో కావలసిన ప్రతి అవసరం తీర్చబడుతుంది. నీ కుటుంబానికి కావలసిన సమస్తము నీ ఇంటికే తీసుకొచ్చి పెడుతుంది. వాక్యం ఎవరి హృదయంలో ఉంటుందో, ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ వాక్యానికి ఆ ఆశీర్వాదాలన్నీ వెతుక్కుంటూ వస్తాయి. నీకు కావలసిన సమస్తము ఆ వాక్యం తీసుకొచ్చి పెడుతుందండి. నీకు ఏది అవసరమో, నీకు ఏది కావాలనో, నీకు ఏది ఇబ్బందికరంగా ఉందో, ఏది లేదని బాధపడుతున్నావో ఈ వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకున్నప్పుడు దేవుడు సమస్తాన్ని నీ ఇంటికే పంపిస్తాడు.
ప్రతి కుటుంబం ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన వాక్యమును ధ్యానం చేసి ఆయన స్తుతించి ఆరాధించి, ప్రభువా నాకు ఇంతవరకు ఆయుష్నిచ్చావు, నాకు ఇంతవరకు కృపనిచ్చావు, ఇంకా బ్రతికి ఉండుటకై నీ కృపా సమాధానంతో ఇంతవరకు నడిపించావు ప్రభువా, ఇంతవరకు నన్ను బలపరిచావు నైనా, ఇంతవరకు ఏ చెడుది నాకు అంటుకోలేదు, ఏ సమస్య నాకు అంటలేదని నీవు నీ కుటుంబం అంతా కలిసి ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన స్తుతించినప్పుడు, దేవుని వాక్యం మీద ఆశ కలిగి నీ మనసు ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు దీవెన పొందుతావు.
నడిపించావు.
తప్పకుండా నీకున్నది ఇంకా రెట్టింపు డబల్ అవుతుంది. నీకున్న ఆశీర్వాదమే కాక ఇంకా రెట్టింపు ఆశీర్వాదాలతో నీ కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదించబోతుంది. ఇప్పుడు ఆ ఇచ్చాడులే మాకు సరిపోతుంది అని నీ ఆశ వాక్యం మీద కాకుండా ఏ దాని మీద ఉందో ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈయన అంటున్నాడు, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆశ ఏమై ఉండాలంటే దేవుని వాక్యం మీద నిలిపినప్పుడు నీ మనస్సు నీకు సర్వ సమృద్ధిని ఆయన కలుగజేస్తాడు. వాక్యం ఎవరై ఉన్నాడు? దేవా దేవుడే ఉన్నాడు. కాబట్టి ఆయన మీద నీ మనసు నిలిపితే, ఆయన మీద నువ్వు ఆశ కలిగి ఉంటే దేవుడే నీ ఇంటికి వస్తాడు, సమస్తాన్ని నీకు అనుగ్రహిస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుని వాక్యం మీద ఆశ కలిగి ఉండు, గొప్ప కార్యములు ప్రభు నీ కుటుంబంలో జరిగించబోతుంది. ఈ వాగ్దానం ప్రభు ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, సర్వశక్తిగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఇప్పుడు ఏ ఆశ కలిగి ఉన్నారో ఆశలన్నీ కొట్టివేసి నీ వాక్యం మీద ఆశ కలిగి ఉండునట్లు, నీ వాక్యం మీద తమ మనసు నిలుపునట్లు సహాయం అనుగ్రహించండి. నీ వాక్యం ఎక్కడుంటే అక్కడ వెలిగించబడతారు, స్వస్థత పొందుతారు, దీవెన పొందుతారు. సమస్తమైన ఆశీర్వాదాలు ఆ వాక్యం వద్దకే వస్తాయంటున్నావు. నేను మాట ప్రకారం జీవించే కృపను అనుగ్రహించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రభువా, ఉదయకాలం నీ బిడ్డలందరూ నీ సన్నిధికి రావాలి, నీ సన్నిధిలో నిన్ను ఆరాధించాలి, నీ స్తుతించే భాగ్యం ప్రతి వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంతో ఉన్న వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మరి నేనా ప్రభువా, ఏ దానికోసమైతే అడుగుతున్నారో అవన్నీ కూడా సమస్తాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు నీ క్షేమంతో, నీ సమాధానంతో, నీ కృపతో, సర్వ సమృద్ధితో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.